ఈ రోజు ఎన్ని లెసన్స్ అయినాయో లెక్క పెట్టొచ్చు, ఎస్ఐ సార్ ఎన్ని ప్రోగ్రాములకు వచ్చిండో లెక్క పెట్టొచ్చు. కానీ ఇక్కడ నుండి సార్ అక్కడికి పోయేసరికి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వరకు ఎంతమంది యాక్సిడెంట్లో చనిపోతారో ఎవరు కూడా ఊహించలేరు. నువ్వు ఎంత మేధావి అన్నావుగా, Yes or no? కాబట్టి ఎన్నెన్ని మరణాలు రా, ప్రతిరోజు ఎన్నార్తనాదాలు రా రోడ్లపై. కాళ్ళు చేతులు విరిగి అవిటి వారైపోయి నడి రోడ్ల మీదనే నరకయాతన పడుతూ, నా కండ్లల్ల నీ రూపమే నా తండ్రి, కన్ను మూస్తే నీ ధ్యాసనే నా కొడుకా. మరి ఈ చిన్న పిల్లలందరూ మైనర్లు నడిపిన తర్వాత రేపు ఏదన్నా యాక్సిడెంట్ అయితే మన బతుకులు ఎట్లయితాయి? జీరోలు అవుతాయి. పార్టీల పేరుతో పగలు రాత్రి తిరిగి ఓవరు స్పీడుతో రోడ్లపైకెళితిరి. ఒక్క క్షణమాగేటి ఓపికే లేదాయె, తొందరుందని చెప్పి ఉరుకు పరుగులాయే. ఒక్క సెకండ్ విలువ తెలుసా మీకు? ఒక్క సెకండ్ ఎవరిదో దూరం కాదు, ఒక్క సెకండ్ మేము పోలీస్ సెలక్షన్లో 100 మీటర్లు ఒక్క సెకండ్ లేటుగా పోతే డిస్క్వాలిఫై అవుతాం. రేపు మీరు కూడా ఆఫీసర్లు అవుతారు, టీచర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, పెద్ద పెద్ద మేధావులు అవుతారు. ఆ ఒక్క సెకండ్లో అంటే 15 సెకండ్లలో 100 మీటర్లు ఉరకాలి మేము. ఆ 100 మీటర్లు 16 సెకండ్లలో ఉరికితే పాస్ అవుతామా? ఫెయిల్ కామా? మరి అట్లాంటి పోటీ పరీక్షలలోనే కదా మేము అందరం వచ్చింది. కాబట్టి పిల్లలు ఆ ఒక్క సెకండ్లో 6-7 మీటర్లు బండి పాస్ అయ్యి వెళ్ళిపోతుంది. నిజమా కాదా? ఆ ఒక్క సెకండ్ మీ డాడీకి మమ్మీకి చెప్పాలి. ఎక్కడికన్నా తీర్థయాత్రలకు, పెళ్లి పేరంటాలకు పోయినప్పుడు మమ్మీ ఆ డ్రైవర్కు తాగనీయద్దని చెప్పాలి, డాడీ ఆ డ్రైవర్కు మందు పోయొద్దని చెప్పాలి. కానీ మనోళ్ళు ఏం చేస్తారు? అందరు తాగుతారు, వాడు అట్టిగా చూస్తారా, కళ్ళు బాధపడతాయి కాదురా అని వానికి 90 ఇస్తారు. 90 ఇస్తే ఎక్కడ దొరుకుతాడు? రోడ్డు మీద దొరుకుతాడు. ఎక్కడికి పోతాడు? ఒక్క క్షణమాగేటి ఓపికే లేదాయ, తొందరుందని చెప్పి ఉరుకు పరుగులాయే. ఎన్నెన్ని మరణాలు రా, ప్రతిరోజు ఎన్నార్తనాదాలు రా రోడ్లపై. రోడ్డు మీద రోజు మరణాలు చూసైనా ఇకనైనా మారవా ఓ బుద్ధిజీవుడా.
ఇకనైనా మారవా ఓ బుద్ధిజీవుడా.
రోడ్డు మీద రోజు మరణాలు చూసైనా మన పక్కొల్లో, పాలల్లో చిన్నమ్మ కొడుకు, పెద్దమ్మ కొడుకు, ఊళ్ళో ఎవడైనా చచ్చిపోయినోడు ఉంటాడు, మీకు తెలుసు. మనకు టైం తక్కువ ఉంది, నేను అందుకే స్పీడప్ చేస్తున్న ప్రోగ్రాం. కాబట్టి దయచేసి మీరు మైనర్లు బండ్లు నడిపితే ఎవరు జైలుకు పోతారు? చెప్తలేరు. మరి.